చంద్రకళ తనకిచ్చిన గడువు అయిపోవటంతో వాళ్ళ మామయ్యకి చెప్పి తనైతే అక్కడి నుండి లగేజ్ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. అలా చంద్రకళ వెళ్ళిపోతూ ఉంటే అది చూసి జగదీశ్వరి, విరాట్ వాళ్ళు ఏం చేయలేక మౌనంగా ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న శ్యామల అలాగే శృతి వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న రఘురామ్ అయితే అది చూసి తట్టుకోలేక రఘురామ్కి ఒక్కసారిగా కన్నీళ్లు వచ్చి తన నోటి నుండి మాట వస్తుంది. ఆగు చంద్ర అని చెప్పి గట్టిగా అంటాడు. ఆ మాట వినగానే చంద్రకళ, జగదీశ్వరి, విరాట్, అక్కడే ఉన్న క్రాంతి, శాలిని వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న రఘురామ్ అయితే ఆగు చంద్ర, ఎక్కడికి వెళ్తావు? ఇంట్లో నుండి వెళ్ళవలసింది నువ్వు కాదు అని చెప్పి అక్కడ ఉన్న రఘురామ్ చంద్రకళని పిలుస్తాడు. ఇక ఆ మాట వినగానే చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయ్యి వెంటనే వాళ్ళ మామయ్య దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తుంది. మామయ్య, మీరు నన్ను పిలిచారా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శాలిని అయితే ఒక్కసారిగా షాక్ అయి భయపడుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న రఘురామ్ అయితే ఎందుకమ్మా, నువ్వెందుకు వెళ్ళాలమ్మా? నువ్వు ఇంట్లో నుండి వెళ్ళేంత తప్పు ఏం చేసావమ్మా? నువ్వు ఎలాంటి తప్పు చేయలేదు అని చెప్పి అక్కడ ఉన్న రఘురామ్ చంద్రకళతో అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఒక్కసారిగా అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న రఘురామ్ అయితే చంద్రకళను చూసి నువ్వు ఎలాంటి తప్పు చేయలేదమ్మా, నువ్వు ఇంటి మహాలక్ష్మివి, ఈ మహాలక్ష్మి వెళ్ళిపోతే ఎలా చెప్పు, దయచేసి నువ్వు ఇక్కడే ఉండిపో అమ్మా అని చెప్పి రఘురామ్ అంటాడు. ఇక ఆ మాట విని శ్యామల అయితే అన్నయ్య, ఆ రోజు వినాయక చవితి పండుగ రోజు నీ తల మీద గట్టిగా కొట్టింది ఎవరన్నయ్య అని చెప్పి శ్యామల అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న రఘురామ్ అయితే వెంటనే శాలిని వైపు చేయి చూపించి అదిగో అక్కడ నిలబడి ఉంది కదా, ఆ శాలినియే నన్ను తల మీద గట్టిగా కొట్టింది అని చెప్పి అక్కడ ఉన్న రఘురామ్ అంటాడు. ఆ మాట విని శాలిని, క్రాంతి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జగదీశ్వరి, శ్యామల వీళ్ళందరూ కూడా శాలిని వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక నిజం తెలిసాక శాలిని ఏం చేయనుంది?